నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ ఉన్న టర్కీ, తుర్కీయే దేశం ఏదైతే ఉందో దానిపైన అమెరికాలో ఉన్న మీడియా అయితే పెద్ద ఎత్తున అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నాయి. తుర్కీకి కనీసం మానవత్వం కూడా లేదని చెప్పేసి ఆ దేశ మీడియాలు అయితే రాతలు రాస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే, భారతదేశం ఒకప్పుడు టర్కీష్ పిల్లలను కాపాడటానికి సహాయ సామగ్రితో పాటు తమ యొక్క సైనికులను పంపించి, భూకంపం వచ్చినప్పుడు మనం చూసుకుంటే భారతదేశం టర్కీ దేశానికి ఎంతో సహాయం చేసింది. అలాగే తమ యొక్క పిల్లలను కూడా భారతదేశం యొక్క సైన్యం కాపాడింది. అదంతా మర్చిపోయి ఇప్పుడు టర్కీ దేశం మనం చూసుకుంటే పాకిస్తాన్కు డ్రోన్లను పంపుతూ ఉంది. వీటిని పౌరులపైన ఉపయోగించుకుంటున్నారని చెప్పేసి అమెరికా మీడియా అయితే కోడై కూస్తూ ఉంది. టర్కీ దేశం ఒక విష సర్పం అని చెప్పేసి అమెరికా మీడియా అయితే మండిపడుతూ ఉంది. భారతదేశం మీకు ఎంతో సహాయం చేసింది, ఆ యొక్క సహాయాన్ని మర్చిపోయి మరీ మీరు ఇలా భారతదేశాన్ని దెబ్బతీయడానికి పాకిస్తాన్కు సహకరిస్తారని చెప్పేసి బహిరంగంగానే ఆగ్రహిస్తూ ఉంది. కాబట్టి ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క భారతీయుడు గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.